Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. నిన్న పులివెందుల్లో జరిగినటువంటి జెడ్పీటీసీ ఎలక్షన్స్ గురించి జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడినటువంటి మాటల్ని మనం షార్ట్కట్లో డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఓవరాల్గా ఆయన చెప్పింది ఏంటంటే, అక్కడ ఎలక్షన్స్ చట్టబద్ధంగా జరగలేదు, ప్రజాస్వామ్యబద్ధంగా జరగలేదు, కూటమి ప్రభుత్వానికి ఇష్టం వచ్చినట్టుగా జరిగింది. డిఐజీ కలెక్టర్ కూడా కూటమి ప్రభుత్వం తరపునే డ్యూటీ చేశారు, డిఐజీ కూడా పసుపు షర్ట్ వేసుకుంటే బాగుండేది అనే విధంగా మాట్లాడారు. అక్కడ ఉన్నటువంటి ప్రజల ఆలోచన మాత్రం వేరు. 30 సంవత్సరాల నుంచి ఎలక్షన్ జరగలేదు, ఇప్పుడే మేము ఓటేస్తున్నాం, చాలా హ్యాపీగా ఉందని చెప్పి అక్కడ ఉన్న ప్రజలు మాట్లాడారు. పోలీసులు కూడా రిగ్గింగ్ చేయాలని ప్రయత్నించిన ఓటర్లని బెదిరించి వెనక్కి పంపించారు. అవి మనం అన్నీ సోషల్ మీడియాలో వీడియోస్ చూస్తూనే ఉన్నాం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఏంటంటే, చంద్రబాబు నాయుడు చేసినటువంటి తప్పులు పొరపాట్లు ఏవైతే ఉన్నాయో పాపాలట, తప్పులు పొరపాట్లు కూడా పాపాలు. ఆ పాపాలకి చంద్రబాబు నాయుడు గారు అంటే నరకానికి వెళ్తారంట. సరే ఓకే సార్, చంద్రబాబు నాయుడు గారు నరకానికి వెళ్తారు అనుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనులకి ఏం చేయాలి? అసలు జగన్మోహన్ రెడ్డి గారు మీ హయాంలో జరిగినటువంటి అరాచకాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి కూడా మీరు ఒకసారి మాట్లాడారు. 2021 మున్సిపల్ ఎన్నికల కుప్పంలో జరుగుతున్నప్పుడు మీరేం చేశారు? అక్కడ ఎట్లయినా గెలవాల్సిందే అని చెప్పి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని అక్కడే కూర్చోబెట్టి వేరే వేరే నియోజకవర్గాల నుంచి లారీల్లో బస్సుల్లో ఓటర్లను తీసుకొచ్చి ఓట్లు వేపించిన సందర్భాలు లేవా? ఎంత అరాచకంగా ప్రవర్తించారు? మాచర్ల, పులివెందుల, కుప్పం, ఉభయ గోదావరి జిల్లాలు, ఎంతో ప్రశాంతంగా ఉండే ఉభయ గోదావరి జిల్లాల్లో కూడా నామినేషన్ వేయకుండా అడ్డుపడిన సందర్భాలు లేవా? తలలు పగలగొట్టి కత్తులు తీసుకొని భయభ్రాంతులకు గురి చేసినటువంటి సందర్భాలు లేవా? అప్పుడు గుర్తులేని ప్రజాస్వామ్యం ఇప్పుడు గుర్తొస్తుంది. మొన్నటికి మొన్న 24 ఎలక్షన్లో కూడా ఈవీఎం బాక్సులను ధ్వంసం చేసిన సందర్భాలు లేవా? మాచర్లలో tdp వాళ్ళని తలలు పగలగొట్టి కత్తులు తీసుకొని తలల మీద నరికిన సందర్భాలు లేవా? ఇవన్నీ నేను tdp వాళ్ళ గురించి చెప్పడానికి చెప్పట్లేదు, tdp వాళ్ళ మీద మీరు చేసినటువంటి విషయాలను గుర్తు చేస్తూ ఈరోజు ప్రజాస్వామ్యం చట్టం అని మాట్లాడుతూ ఉంటే కొద్దిగా హాస్యాస్పదంగా ఉంది వినడానికి. అసలు ఇలాంటి సాంప్రదాయాలను తీసుకొచ్చింది వైసీపీ పార్టీ అంటే అందులో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే గతంలో ఎన్నడూ ఇంత పబ్లిక్గా ఈ రకంగా ఓట్లు వేయడానికి వచ్చిన వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయడం, నామినేషన్ వేయడానికి వచ్చిన వాళ్ళని కొట్టడం, నామినేషన్ పేపర్లు లాక్కొని పారిపోవడం, నామినేషన్ వేస్తున్న వాళ్ళని నరకడం, ఇలాంటివి ఎప్పుడన్నా చూసాం మనం? గతంలో ఒకవేళ బెదిరించడం, భయపెట్టడం, కొనేయడం ఏదైనా జరిగితే అది తెర వెనక జరిగేది, ప్రజల దాకా వచ్చేది కాదు. ఈరోజు మొలతాడు వేసుకున్న బొడ్డోడు కూడా చెప్తున్నాడు, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు నామినేషన్ ఎత్తే కొడుతున్నారన్నా అని. ఒకటా రెండా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చేసిన అరాచకాలు. ఆ రోజు అమనాభూతులు తిడుతున్నటువంటి మీ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలను కానీ నేతలను కానీ ఆపగలిగారు మీరు? ఎంతమంది అండి పచ్చి బూతులు తిట్టేది? అమ్మనా బూతులు తిట్టిన నా నాయకులు ఎంతమంది ఉన్నారు? ఆ లిస్టు ఒక పెద్ద లిస్టు ఉంటుంది. అయితే ప్రజాస్వామ్యబద్ధంగా జరిగిందా అంటే రిగ్గింగ్ అనేది పార్టీ కార్యకర్తలు లేదంటే పార్టీ కోసం పనిచేసే కట్టప్ప లాంటి వ్యక్తులు చేసి ఉండొచ్చు. ఆ tdp లో ఉన్నారు కట్టప్పలో, వైఎస్ఆర్సీపీలో ఉన్నారు కరుడు కట్టినటువంటి కార్యకర్తలు అనొచ్చు వాళ్ళని. వాళ్ళు చేస్తారు ఏదన్నా రిగ్గింగ్ జరిగితే కేడర్లో గుర్తింపు తెచ్చుకోవాలను, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర గుర్తింపు తెచ్చుకోవాలని ఆ పార్టీ కార్యకర్తలు, చంద్రబాబు నాయుడు గారి దగ్గర గుర్తింపు తెచ్చుకోవాలని ఈ పార్టీ కార్యకర్తలు, వాళ్ళు చేసే పనులు అవి. అంతేగాని ఎలక్షన్ కమిషను లేదంటే డిఐజీనో కలెక్టరో దగ్గరుండి అట్లా చేపించరు కదా, అది తప్పే కదా అట్లా మాట్లాడడం. నోటికి ఏది వచ్చి అది మాట్లాడేస్తారు మీరు. తర్వాత మళ్ళీ వాళ్ళు ఏదైనా అంటేనేమో మమ్మల్ని కూడా అన్నారు, వాళ్ళు మేము ఒకటే అని గుర్రాన్ని గాడిదని ఒకే గుంజ కట్టేసే ప్రయత్నం చేస్తారు. వాళ్ళు మాట్లాడతారు కాదు, మీ అంత పబ్లిక్గా మాట్లాడరు. వాళ్ళు కొంచెం తెలివైన వాళ్ళు కదా, చదువుకున్న వాళ్ళు ఉంటారు కదా tdp లో, అంతా హుందాగా ప్రవర్తిస్తారు, తెలివిగా మాట్లాడతారు, తెలివిగా దెబ్బ కొడతారు. మరి మీకు అది చేత కాదు కాబట్టి మీరు నోటికి ఏదొస్తే అది మాట్లాడతారు, పచ్చిబూతులు అమ్మనాబూతులు తిడతారు. దానివల్ల మీరు ఫెయిల్ అయ్యారు. 2019 ఎలక్షన్స్లో భారీ మెజారిటీతో గెలిచి 24లో 11 సీట్లకు పరిమితం అయ్యారంటే దానికి కారణం మొదటిది మీ మంత్రులు నోటితోల, ఎమ్మెల్యేలు నోటితోల, రెండోది ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, మూడోది రాజధానిని పక్కన పెట్టడం. ఇప్పటికి కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు మాట్లాడుతున్న మాటలు ఏంటంటే, ఏ డెవలప్మెంట్ ఎవడికి కావాలా, మా డబ్బులు ఇస్తే చాలు అంటున్నారు. అదే నా మాటలు? డెవలప్మెంట్ లేకుండా రాష్ట్రం ఎట్లా ముందుకు పోయిద్దండి? రాజధాని ఎవడికి కావాలా, మా సంక్షేమ పథకాలు ఇచ్చాడు జగన్ అన్న అంటున్నారు. అయ్యే మాటలండి? ఆ కార్యకర్తల్లో మార్పు వస్తే ఆ కార్యకర్తలు మరి కొంతమంది ప్రజలను ప్రభావితం చేసి ఓట్లు వేపిస్తారు. 29 ఎలక్షన్లో అయినా ఏమైనా గెలిచే అవకాశం ఉంటుంది. జగనన్న డెవలప్మెంట్ చేయకపోయినా పర్లేదు, జగనన్న గెలిస్తే చాలని ఒకడు అంటాడు, జగనన్నను చూసుకుంటూ బతికేస్తామని ఇంకొకడు అంటాడు. ఏంటండి ఆ మాటలు? జగనన్న రాష్ట్రం కోసం త్యాగం చేసిండని ఒకళ్ళు అంటారు. ఏం త్యాగం చేసిండండి జగనన్న? ఆ మాటకొస్తే చంద్రబాబు నాయుడు గారు ఏం త్యాగం చేయలేదు, జగనన్న ఏం త్యాగం చేయలేదు. జనాలు ఓటేసి గెలిపించినందుకు జనాలను ఎత్తిన లక్షల కోట్ల అప్పులు పెట్టారు, సంక్షేమ పథకాలకు అలవాటు చేశారు. ఈ జనాలు ఎడ తయారయ్యారంటే సంక్షేమ పథకం ఇస్తేనే ఓటేస్తాం అనే రీతికి వచ్చారు. వాళ్ళని అట్ట అలవాటు చేసింది మీరు కదా, మీ రాజకీయ నాయకులు కదా, అనాది నుంచి వస్తున్న సాంప్రదాయం కాదా అది. దానివల్ల ఇప్పుడు మళ్ళీ ప్రజలు ఏం చేశారంటే సంక్షేమ పథకాలు ఎవరితే వాళ్ళకి ఓటేస్తున్నారు, వాళ్ళు మంచోళ్ళైనా చెడ్డోళ్ళైనా. ఒక రంగం 2019లో అంత భారీ మెజారిటీతో గెలవడానికి మీరు ఇచ్చినటువంటి ఆఫర్లు కదా జనాలకి. చంద్రబాబు నాయుడు గారు చేయింది ఏంటి, మీరు చేసింది ఏంటి? మీరేం చెయ్యరు అన్న సంగతి, ఏం చెయ్యలేరు అన్న సంగతి జనాలు గమనించారు కాబట్టి 24లో ఓడిపోయారు. సరే, ఇప్పుడైనా ఏదైనా మార్పు తెచ్చుకొని జనాలను మెప్పించే ప్రయత్నం చేస్తున్నారంటే అబ్బే లేదు. ఎంతవరకు ఆ పార్టీ కార్యకర్తలు, ఆ పార్టీ నేతల్ని సాటిస్ఫై చేయడానికి మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారేమో అనిపిస్తుంది. జనాలు నచ్చట్లా, జనాలు హర్షించట్లా. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే ఇప్పుడు కామన్గా ఉండే ఓటర్లను తీసుకుందామండి, వాళ్ళకి జగన్ అవసరం లేదు, చంద్రబాబు అవసరం లేదు, వాళ్ళకి కావాల్సింది మంచి నాయకుడు. ఆ మంచి నాయకుడు అవతారం జగన్మోహన్ రెడ్డి గారు ఎత్తలేకపోతున్నారు. ఎంతవరకు పార్టీ కార్యకర్తలను ఉర్రూతలోగించే మాటలు మాట్లాడుతున్నారు, పార్టీ నేతలను ఉరకలెత్తించే మాటలు మాట్లాడుతున్నారు, పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలని ఎగదోసే మాటలు మాట్లాడుతున్నారు. అది తప్ప సామాన్య జనాల్ని, సామాన్య ఓటర్లని మెప్పించే ప్రయత్నం, ఓటు బ్యాంక్ పెంచుకునే ప్రయత్నం, లేదా నెక్స్ట్ ఎలక్షన్లో గెలిచే ప్రయత్నం అయితే అసలు ఏం చేయట్లేదు. ఇన్ఫ్యాక్ట్ నా ఒపీనియన్ నేను పబ్లిక్గా చెప్పాలనుకుంది అదే. జగన్మోహన్ రెడ్డి గారు బాగా మాట్లాడతారు, ఆ మాట్లాడే మాట ఏదో సామాన్య ఓటర్లని దృష్టిలో పెట్టుకొని మాట్లాడండి. మీరు రప్ప రప్ప నరుకుతాం చంపుతాం, చంద్రబాబు నరకానికి పోతారు, ఇటువంటి మాటలు మాట్లాడితే మిమ్మల్ని లైక్ చేసేది ఎవరు? అసలు ఇంకా తెర మీదకి ఇంకా పెద్ద సమస్య తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏంటంటే ఈ ఓట్లన్నీ నిన్న జరిగిన జడ్పీటీసీ ఎలక్షన్స్ మొత్తం రిగ్గింగ్ జరిగిందంట, ఈ ఎలక్షన్ రద్దు చేయాలని కోర్టుకు వెళ్తారంట. ఏంటండి ఇది? అట్లయితే మీరు మీ ఆధ్వర్యంలో జరిగిన ఎన్ని ఎలక్షన్లు రద్దు చేయాలి? కొద్దిగా జనాలకు అర్థం అవ్వాలి. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ పులివెందుల్లో ఉన్న జనాలే ఎన్నాళ్ళ తర్వాత ఎలక్షన్ జరిగిందిరా బాబు, ఆ రంగస్థలంలో జగపతి బాబు ఎలా చేశాడో, ఎక్కడ అట్టే జరిగింది, దాన్ని దాటి వచ్చి ఇప్పుడు ఓటేస్తున్నాం అని చెప్పి సంతోషపడుతున్నారు. దాన్ని మర్చిపోయి ఓట్లు రిగ్గింగ్ జరిగింది, కోర్టుకు వెళ్తాం, ఎలక్షన్ రద్దు చేయాలి, చంద్రబాబు నాయుడు గారు పాపాలు చేశారు పైకి పోతారు అంటే సామాన్య ఓటర్లను మెప్పించడానికైతే ఏమాత్రం ఉపయోగపడవు ఇలాంటి మాటలు అని చెప్పి నా ఉద్దేశం. మరి జగన్మోహన్ రెడ్డి గారి మాటల మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.